హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి అదేనండి, మేమైతే ఉప్పు కాలువకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఉప్పు కాలువకి వెళ్ళిన తర్వాత మా ఆయన వచ్చేసి మీకైతే రకరకాల పీతలు అయితే చూపిస్తామని చెప్పినారు కదండి. చిన్న చిన్నవి రకరకాల పీతలు అయితే చూపిస్తాడండి ఇప్పుడైతే. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తాను, చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇప్పుడైతే మీకైతే ఎండకాయలు పట్టేది అదేనండి, పీతలు పట్టేది చూపిస్తాను చూడండి. ఇక్కడ వస్తున్నాయి కదా బొక్కలు, బొక్కలలో చూడండి. ఇప్పుడైతే మనకైతే పీతలు ఎలా పట్ పట్టేది అనేది మీకు చూపిస్తాడు చూడండి ఎలా పడుతున్నాడు. వావ్, చూసారు ఫ్రెండ్స్?
మొన్న మొన్న వీడియోలో అయితే నేను చెప్పే కదా పన్నెండు రకాల ఎంట్రకాయలని. ఇది చూడండి కలర్ ఎట్ట ఉంది ఎంట్రకాయ.
చూడండి ఫ్రెండ్స్,
ఇది పెట్టండి. ఇది
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే ఒక పీతనైతే పట్టాడు మా ఆయన. చూడండి ఎలా ఉందో. ఇదో చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పీతలు అయితే ఎలా ఉన్నాయి చూడండి. ఇగో చూడండి, కలర్ కలర్ ఉన్నాయి పీతలు చూడండి. మళ్ళీ వచ్చేసి ఇంకోటి పడుతున్నాడు చూడండి ఎలా పడుతున్నాడో పీతలు. పీతలు చూడండి ఎలా పడుతున్నాడో,
చూస్తే లైఫ్లో ఇటువంటి ఎప్పుడు చూస్తుండ్రు.
ఇలాంటివి కదా.
చూడండి ఎట్టుందో ఎంట్రకాయ చిన్నది, కొండి పెద్దది.
వావ్, చూడు నిజమేనండి.
కలర్లు కలర్ చూడు ఎట్టున్నాయో.
చూడండి కలర్ చూస్తే చూడండి కలర్ కలర్లు ఉన్నాయి. ఇంకొచ్చేసి దాని కొండి చూడండి, పీత కొండి చూడండి ఎలా ఉందో. పెద్దగా ఒకటి ఒకటి చూస్తే అసలు చిన్నగా ఉంది, ఎంత చిన్నగా ఉందో. లోపలికి వెళ్ళిపోయింది
అదిగో.
<laughs> అదో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వెళ్ళిపోతుంది లోపలికి. చూశారు కదా, వచ్చేసి లోపలికి వెళ్ళిపోతుంది మళ్ళీ. ఇప్పుడైతే మా ఆయన దాని అయితే పీతలు అయితే అలా పట్టాలండి.
ఓ my God, get రీపింగ్ పాపం.
గిట్ట ఇరిగిపోయిందంట, గిట్ట అని అంటారండి దానికి, కొండలు అనరు.
కొండి
ఇక్కడ వచ్చేసి
ఎంటకాయ చూసారా కలర్లు ఎట్టున్నాయి, రంగు రంగుల సార సారలుగా.
పీతలకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇద్దరును
ఎంట్రకాయలు ఇప్పుడు
చూడండి పీతలు వచ్చేసి దాని కొండి చూడండి ఎలా ఉందో. కానీ కొండి అనరు, ఇక్కడ గిట్టలు అంటారండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఎలా ఉన్నాయో చిన్న చిన్న పీతలండి ఇక్కడ. చూశారు కదా, ఉప్పు కాలువ దగ్గర వచ్చేసి చిన్న చిన్న పీతలు అయితే ఇక్కడైతే పడుతున్నాడండి మా ఆయన.
మీకు చూపించడానికి ఇక్కడ
చూడండి ఫ్రెండ్స్, పీతలు అయితే ఎలా పట్టాడు చూడండి, రంగులు రంగులు ఉన్నాయి. ఇంకా పడుతున్నాడండి మా ఆయన అయితే. అదేనండి మీకు చూపించాలనే పడుతున్నాడు. చూపిస్తానని చెప్పే కదా, మొన్న మొన్న వీడియోలో చెప్పినాడు కదా, చూపిస్తానని చెప్పాడు కదా. కాబట్టి మళ్ళీ వచ్చేసి ఇప్పుడు మీకు చూపించాలని మళ్ళా
ఇది రెడ్, ఇది
చూడండి, రెడ్ కలర్, రెడ్ కలర్ పీత. వావ్, చాలా అంటే చాలా బాగున్నాయండి. <laughs> ముద్దొచ్చేస్తున్నాయి పీతలు కలర్లు. చూడండి మళ్ళీ ఇంకోటి పడుతున్నాడు.
ఎంటకాయలు చిన్నగా, ఈ పీతలు చిన్నగా ఉంటాయి, గిట్లు పెద్దగా ఉంటాయి. ఇట్లకి
పీతలు చిన్నగా ఉంటాయి కానీ
పీతలు చిన్నవి, గిట్లు పెద్దగా ఉంటాయి, కొండలు పెద్దగా ఉంటాయి.
గిట్ల పెద్దగా ఉంటాయా చూడండి ఫ్రెండ్స్.
అది చూసిన ఎంత రెడ్గా ఉందో కదా,
అయ్యో అక్కడ రంగు రంగులు ఉన్నాయి చూడండి.
మనిషి పోతే వెళ్ళిపోతాయి. మనం దాంట్లో రెడ్డిని పెట్టినాం ఒకటి రెండు.
అవునండి, మనము అక్కడికి వెళ్తే అవైతే వెళ్ళిపోతాయండి లోపలికి. చూడండి ఎలా వస్తున్నాయో. అయ్యో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదో చూడండి ఎలా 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 వస్తున్నాయో చూడండి. బయట బయట ఎలా ఎలా తిరుగుతున్నాయో చూడండి. అవి మనుషులు మొక్కరు శబ్దమైనా చాలండి, ఇనకొచ్చిందంటే వాళ్ళకి వచ్చేసి అవి అయితే లోపలికి ఎంబడి లోపలికి వెళ్ళిపోతాయండి. అలా చూడండి, చూడండి ఎలా ఉన్నాయో గిట్టలు అయితే. గిట్టలు మాత్రం బాగా వస్తున్నాయి మనకి. చూడండి రంగులు రంగులుగా అలా అయితే ఉన్నాయి అక్కడ పీతలు. చూడండి మొత్తం పీతలే ఫ్రెండ్స్. ఇగో నా కాళ్ళ శబ్దము వినపొచ్చింది వాళ్ళకి, వెళ్ళిపోయింది లోపలికి. చూడండి మొత్తం వచ్చేసి అలా ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూశారు కదా ఎలా ఉన్నాయో. ఇంకా వచ్చేసి ఇంకా దండికి చూపిస్తా చూడండి మీకు. ఇప్పుడు ఇప్పుడు నేనైతే దండిగా ఉండే దాని కాడికైతే వెళ్తున్నా ఫ్రెండ్స్. పీతలు చూడండి ఎలా ఉన్నాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. చూస్తే చూసి ఎన్ని ఉంటాయి. మాట్లాడకు, ఎక్కువ మాట్లాడితే కనుక్కొని వెళ్ళిపోతున్నాయి లోపలికి. చూడండి ఫ్రెండ్స్ మొత్తం ఎలా ఉన్నాయి చూడండి పీతలు, చిన్న చిన్న పీతలు. ఇవి వచ్చేసి పెద్ద అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్.
ఇంకా అక్కడ బాగుంది.
చూడండి.
కదలకుండా కూ కూర్చోవాలి గమ్ముగా, కూర్చుంటే బాగా వస్తుంది. ఇక్కడ చూపుదురా, ఇక్కడ ఇక్కడ కూర్చుందిరా బాబా.
ఇక్కడ చూసారా ఎలా ఉన్నాయో? వావ్, మొత్తం అవే చూడండి. ఇక్కడ చూసారు కదా ఎలా ఉన్నాయో చూడండి. అయ్యో వెళ్ళిపోయినాయి, నేను శబ్దం చేసే వాళ్ళు వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్ అవి. చూడండి ఎలా ఉన్నాయో. ఒక పీత అయితే చచ్చిపోయినట్టుందండి, పెద్ద పీత. మొత్తం వచ్చేసి పీతలు అయితే ఇలా ఇలా ఉన్నాయి చూడండి. అన్నీ చిన్న చిన్నవి ఏమో లోపలికి వెళ్ళిపోతున్నాయండి. అవి మనుషులు మనము శబ్దం చేసినా ఒకవేళ నడిచినా ఇంకా ఏం లేదండి, మొత్తం వెళ్ళిపోతాయి అలా లోపలికి. చూశారు కదా ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా అందంగా చాలా బాగుంది చూడండి. ఇటు చూస్తే ఉప్పు కాలువ, ఉప్పు కాలువ దగ్గర వచ్చేసి ఇలా సైడ్కి అయితే అదేనండి గిట్ల ఏమంటారు బుజ్జి,
ఏది వద్దు,
ఒడ్డు మీద అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఉప్పు కాలువ ఒడ్డుకి వచ్చేసి
వీటి పేరేం తెలుసా? సాకలంటకాయ, మంగళంటకాయ.
సాకల పీతలు, మన్ మంగళ పీతల ఇలా పేర్లు.
సాకల పీత అంటే ఇదిగో ఈ పసుపుగా ఉండేది, మంగళ పీత అంటే ఈ రెడ్గా ఉండేది. ఇగో ఈ ఈ రెడ్ కొండ ఉంది కదా, పండు చెట్టు ఉందో.
గిట్ట రెడ్డి గిట్ట, రెడ్ కలర్ గిట్ట పీత చూడండి ఎలా ఉందో, పెద్దగా ఉన్నాయి.
ఓ my God, చూసారా అటు కలుస్తుందో?
చూశారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. దీనికి ఓ పక్కకు పెద్దగా, ఓ పక్కకు వచ్చేసి చిన్నగా ఉన్నాయి చూడండి పీతలు. వావ్, ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మా ఆయన చూడండి పీతలు పట్టేటప్పుడు
మీకైతే చూపిస్తారు అన్నా కదా.
కలర్
ఇవైతే రెండు రెండు క్వాలిటీలు అండి అంటే ఈ పీతలు.
రెండు క్వాలిటీ పీతల.
రెండు క్వాలిటీ. చూడు పాపం దానికి కరిచేసింది, దీన్ని దీన్ని కరిచేసింది, పాపం చంపేసింది.
చంపేసింది కదా దాని గిట్టతో చంపేసింది, పెద్ద గిట్టతో. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఆయన అయితే మీకైతే రంగురంగుల పీతలు అయితే చూపించాడు మొన్న.
ఇంకా ఇంకా గడైతే ఉన్నాయి కానీ ఇంకా చూపిస్తారు మన నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అయితే మీకు చూ.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే అదేనండి మీకు కలర్ కలర్ పీతలు అయితే ఇప్పుడైతే మేము చూపించాం కదా ఫ్రెండ్స్, మా ఆయన అయితే మీకు చూపించారు కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay bye.